Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ మరి వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికి అటు ఇటుగా ఒక నెల అటు లేదా ఒక నెల ఇటుగా మరి పూర్తి చేసే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కార్యాచరణ రూపొందిస్తోంది. దాదాపుగా మరి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి పరీక్షలు మే నెలలో మే పదకొండు నుంచి ముప్పైవ తేదీల మధ్యలో మరి మెగా డిఎస్సి పరీక్షలు జరిగే అవకాశం ఉంది. ఇక మెగా డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ మరో పది రోజుల్లో విడుదలయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇక మెగా డిఎస్సికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఉచిత మెగా డిఎస్సి కోచింగ్ అనేది మరి ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతోంది. మనం మన భాస్కర్స్ ఏరియాకు సంబంధించినటువంటి వీడియోస్ లోనే మీకు తెలియజేయడం జరిగింది. మెగా డిఎస్సికి ఉచిత శిక్షణను కూటమి ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు అందిస్తోంది అనే సమాచారాన్ని మరి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులకు ఈ రోజు నుంచి మెగా డిఎస్సికి ఉచిత శిక్షణ అనేది ప్రారంభం కాబోతోంది. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. బీసీ స్టడీ సర్కిల్ల ద్వారా నేటి నుంచి మరి అభ్యర్థులకు మెగా డిఎస్సి ఉచిత శిక్షణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లా కేంద్రాల్లోని బీసీ స్టడీ సర్కిళ్లలో శనివారం నుంచి డిఎస్సికి ఉచిత శిక్షణ ప్రారంభించనున్నట్టు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత తెలిపారు. శిక్షణ సమయంలో నెలకు పదహైదు వందల చొప్పున స్టైఫండ్ కూడా అందజేస్తామని పేర్కొన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన వెంటనే మెగా డిఎస్సిపై తొలి సంతకం చేశారని, పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయనున్నట్లు వెల్లడించారు. కాబట్టి మరి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో అటువంటి వారికి మరి బీసీ స్టడీ సర్కిళ్ల ద్వారా ఈ రోజు నుంచి ఉచిత మెగా డిఎస్సి శిక్షణ అనేది ప్రారంభం అయింది. ఇక ఎవరైతే చేరుతారో అందులో అటువంటి వారికి పదహైదు వందల రూపాయలు స్టైఫండ్ ప్రతి నెల ఇవ్వడంతో పాటు మరి మెటీరియల్ కొనుక్కోవడానికి వెయ్యి రూపాయలు కూడా అందించడం జరుగుతుంది. ఇక మరోపక్క మనకు డిఎస్సి నోటిఫికేషన్ SC vargikarana కారణంగా ఆలస్యమైంది అనే విషయం మనందరికి కూడా తెలిసిందే. SC vargikarana కావచ్చు, లేదా అభ్యర్థుల వయోపరిమితి పెంపు అంశం కావచ్చు, లేదా మిగిలిన రిజర్వేషన్స్ కు సంబంధించిన అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా మెగా డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి అడ్డంకిగా మారినటువంటి నేపథ్యంలో మరి అభ్యర్థులు మెగా డిఎస్సి నోటిఫికేషన్ త్వరలోనే రాబోతోంది అనే దాన్ని ధృవీకరించే విధంగా SC vargikarana కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ ను నియమించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును సమగ్ర అధ్యయనం చేసిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ ను ఏర్పాటు చేసింది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రాను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అరవై రోజుల్లోపు నివేదిక సమర్పించాలని ప్రభుత్వం ఆ ఉత్తర్వుల్లో ఆదేశించింది. కాబట్టి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి దాదాపుగా అరవై రోజుల్లో నివేదిక సమర్పించాలని పేర్కొంది. కాబట్టి మరి ఇప్పటి నుంచి అరవై రోజుల వరకు SC vargikaranaకు సంబంధించి ఈ కమిషన్ అనేది మరి టోటల్ గా నివేదిక తయారు చేయడం జరుగుతుంది. మరి ఈ SC vargikarana అనేది పూర్తయిన తర్వాతే మెగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదు ఒకవేళ దీన్ని వదిలేసి మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి అనుకుంటే మరి త్వరలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికి డిఎస్సి ప్రక్రియ పూర్తి అంటూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇక్కడ మాట్లాడుతున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం సమయానికి డిఎస్సి ప్రక్రియ పూర్తి చేస్తామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. న్యాయపరంగా చిక్కులు లేకుండా చేసేందుకు మరి ప్రయత్నిస్తున్నామని అన్నారు. అసెంబ్లీ సమావేశంలో భాగంగా శాసనసభలో ఆయన ప్రసంగించారు. గత ఐదు సంవత్సరాల్లో ఉద్యోగ నియామకాలు సున్నా అని విమర్శించారు. గత ప్రభుత్వం లో డిఎస్సి ద్వారా ఒక్క పోస్టు కూడా భర్తీ చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చి తర్వాత వదిలేశారని అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక తొలి సంతకమే మెగా డిఎస్సి పైన చేశామని గుర్తు చేశారు. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఐదు పోస్టులు భర్తీకి నిర్ణయం తీసుకున్నట్లు శాసనసభ ద్వారా వెల్లడించారు. టీడీపీ హయాంలో మొత్తం పదహైదు సార్లు డిఎస్సి నిర్వహించామని వెల్లడించారు. ప్రస్తుతం కూటమి సర్కార్ మెగా డిఎస్సి నిర్వహించేందుకు సర్కార్ ఏర్పాట్లు చేస్తోందని అన్నారు. ఇందుకు సంబంధించి అభ్యర్థులకు వయోపరిమితిని పెంచేలా చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో ఆరు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో తగ్గారని లోకేష్ ఆరోపించారు. ఉపాధ్యాయుల సమస్యలు తెలుసుకునేందుకు తమ ప్రభుత్వం తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయని వెల్లడించారు. ఉపాధ్యాయ సంఘాలతో గత ఐదు నెలలుగా చర్చిస్తూనే ఉన్నామని, జీవో వన్ వన్ సెవెన్ కు ప్రత్యామ్నాయం చేస్తామని అన్నారు. ఎక్కడా వేధింపులు లేకుండా చూడాలన్నదే తమ లక్ష్యం అని అన్నారు. అలాగే పాఠశాలల్లో మరుగుదొడ్ల ఫోటోలు తీయడం ఉపాధ్యాయుల బాధ్యత కాదని ఇప్పటికే తేల్చి చెప్పామని అన్నారు. ఉపాధ్యాయులపై వైఎస్ఆర్సీపీ హయాంలో పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేస్తామని హామీ ఇచ్చారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంపై చిత్తశుద్ధితో ఉన్నామని అన్నారు. ఆంధ్రప్రదేశ్ మోడల్ ఎడ్యుకేషన్ లో ఉపాధ్యాయులను భాగస్వామ్యం చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వం ఎలాంటి అధ్యయనం నిర్వహించకుండా హై స్కూల్ ప్లస్ అంటూ జూనియర్ కళాశాలను మార్చిందని మంత్రి లోకేష్ వ్యాఖ్యానించారు. ఇంటర్ కు పాఠశాల విద్యకు తేడా ఉందని మంత్రి శాసనసభలో అన్నారు. దీనిపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. గత ప్రభుత్వం ఇంటర్ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు కూడా ఇవ్వలేదని ఆరోపించారు. ఇకే ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. ఉపాధ్యాయులపై గత ప్రభుత్వం పెట్టిన కేసులు ఎత్తివేస్తాం. పాఠశాలల పర్యవేక్షణ నిర్వహణకు ఎస్టేట్ మేనేజర్లు, సీఎం పరిశీలనలో డిఎస్సి అభ్యర్థుల వయస్సు సడలింపు దస్త్రం. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమస్యల పరిష్కారం కోరుతూ గత ప్రభుత్వం హయాంలో ఆందోళన చేసిన ఉపాధ్యాయులపై అప్పుడు తప్పుడు కేసులు నమోదు చేశారు. వాటిపై డీజీపీతో చర్చించాం, త్వరలో కేసులు ఎత్తివేస్తాం. పాఠశాలల విలీనం పేరుతో విద్యార్థులను ఉపాధ్యాయులను ఇబ్బందులు పెట్టారు. దీనికి ప్రత్యామ్నాయం తీసుకొస్తాం. ఉపాధ్యాయులకు మా ప్రభుత్వం తలుపులు మూయలేదు, ప్రతి శుక్రవారం వారితో చర్చిస్తున్నాం అని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వివరించారు. విద్యాశాఖలో ఖాళీలపై వైకాపా ఎమ్మెల్యేలు ఆయా ప్రాంతాల్లోని విద్యా సంస్థలపై తెదేపా సభ్యులు శుక్రవారం శాసనసభలో అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. ఉపాధ్యాయుల బాధ్యత పాఠశాలలో విద్యాబోధన మాత్రమే. మౌలిక సౌకర్యాల పర్యవేక్షణ, నిర్వహణకు కొన్ని రాష్ట్రాల్లో ఎస్టేట్ మేనేజర్లు ఉన్నారు. ఇక్కడ అలాంటి విధానం అమలును పరిశీలిస్తున్నాం అని చెప్పారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే నాటికి నెల అటు ఇటుగా డిఎస్సి పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని అన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి డిఎస్సి విషయంలో పెట్టిన కేసుల వివరాలు తీసుకుంటున్నామని, అలాంటి పరిణామాలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని, చిత్తశుద్ధితో డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయ నియామకాలు పూర్తి చేస్తామని, ఉపాధ్యాయ అభ్యర్థుల వయసు సడలింపు దస్త్రం ముఖ్యమంత్రి పరిశీలనలో ఉందని లోకేష్ పేర్కొన్నారు. జూనియర్ కళాశాలల్లో మెరుగైన ప్రవేశాలు. గత ప్రభుత్వంలో ఇంటర్ విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు ఇవ్వలేదు. నేను విద్యాశాఖ మంత్రిగా వచ్చాకే అందిస్తున్నాం. జూనియర్ కళాశాలల్లో పదహైదు వేల ప్రవేశాలు పెరిగాయి. ఐటీఐల్లోనూ పెరుగుతున్నాయి. డిగ్రీ కళాశాలల్లో ప్రవేశాలు పెరగడం లేదు. వీటిని ఇండస్ట్రీ సెంట్రిక్ గా తయారు చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నాం అని మంత్రి లోకేష్ వివరించారు. డాష్ బోర్డ్ ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వ పాఠశాలలకు ర్యాంకింగ్ ఇస్తాం. విద్యలో నాణ్యత మెరుగుపరుస్తాం. మంత్రి నారాయణ సలహాలు సూచనలు తీసుకుంటున్నాం. వెనకబడిన విద్యార్థులకు బ్రిడ్జ్ కోర్సులు ఏర్పాటు చేస్తున్నాం. గత ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల మంది విద్యార్థులు తగ్గారని చెప్పారు. పలువురు ఎమ్మెల్యేలు వారి ప్రాంతాల్లోని కళాశాలల పరిస్థితిని వివరించగా ఆరు నెలల్లో ఆయా పనులు పూర్తి చేస్తామని లోకేష్ హామీ ఇచ్చారు. ఇక ఎమ్మెల్యేలు ప్రస్తావించిన సమస్యలు: సింహాచలంలో ఎన్టీఆర్ హయాంలో ప్రారంభమైన పాఠశాల భవన నిర్మాణాలు సౌకర్యాలకు చర్యలు తీసుకోవాలి అంటూ సభాపతి అయ్యన్న పాత్రుడు పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులను మద్యం దుకాణాల వద్ద నిలబెట్టారు. జాబ్ క్యాలెండర్ పేరుతో వైకాపా నిరుద్యోగులను మోసం చేసింది. నాడు నేడు పేరుతో నిధులు మళ్లించారు అంటే అంటూ ఎమ్మెల్యేలు లోకం మాధవి, పల్లా శ్రీనివాసరావు, కాకర్ల సురేష్ పేర్కొన్నారు. తగరపు వలసలో ప్రైవేట్ భవనంలో జూనియర్ కళాశాల నడుస్తోంది. సింహాచలంలో కళాశాల పూర్తి చేసేందుకు ఆరు కోట్లు కేటాయించాలి. ఫ్యాకల్టీలు, భవనాలు, స్థల సమస్యను గుర్తించి పరిష్కరించాలి. భీమిలి నియోజకవర్గంలో కళాశాలలు బాగు చేయాలి అంటూ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కోరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ మరి త్వరలోనే వస్తుందని, ఈ మెగా డిఎస్సి పరీక్షలు మే నెలలో జరిగే అవకాశం ఉంది అనే విషయం అయితే మనకు అర్థమవుతోంది. మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ త్వరలోనే విడుదల చేయడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. ఇది మెగా డిఎస్సికి సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.